కూటమి ప్రభుత్వం ఉంది. ఈ ముఖ్యంగా ఈ వైసీపీ సోషల్ మీడియా వారు ఒకటి నడుస్తుంది. ఈ సెల్లుల్లో ఆడపిల్లల గురించి అసభ్యంగా పెట్టిన వాళ్ళని ఏరుతున్నాం, తాట తీస్తున్నాం, వాళ్ళని ఉపేక్షించలేదని చంద్రబాబు నాయుడు కూడా అంటున్నాడు.
మాటలతోటి చూపించటమేగా.
అవును, చంద్రబాబు నాయుడు అంటుండు. అంటున్నప్పుడు మరి రోజా మీద వీళ్ళందరి మీద
మాటలతోటి చూపించడం, చేసేది ఏమి లేదుగా.
చేసేది ఏమి లేదంటే ఏం చేయాలి?
ఏం చేయాల మరి? వాళ్ళని ఏం చేశాడు నువ్వు? ఇప్పుడు అత్యాచారం పసిపిల్లలు చేసి ఎత్తున్నారు, ఇది చేస్తున్నారు. వాళ్ళని ఎవరిని ఖండించి శిక్షలు పెట్టాడు? ఏం చేశాడు? ఏం చేయలేదుగా.
ఆడపిల్లలు జోలిపోతే ఇప్పుడు వెంటనే చర్యలు తీసుకుంటున్నారు కదా.
అది మీడియాలో చూపిస్తారయ్యా వారిక, చేసేది ఏమి లేదుగా,
మరి
అనుకున్నంత అయితే జరగట్లేదు అంటారా?
ఏం లేదు. ఆహా.
మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అసలు ఇంకేముంది ఆడపిల్లలు?
ఆయన ఆయన అంతకుముందు అన్నీ ఆయి ఈడితే ఈడ గొడ్డలు ఈడి చించుతానని ఇప్పుడు నోరు కూడా తెరిస్తే ఒట్టు. నోరు తెరవడు తెరవడు.
ఇప్పుడు వాడినేను
అంటే ఇక్కడ ఒకటి పెద్దనా, ఇప్పుడు ప్రశ్నించడానికి పార్టీ పెట్టాను అని ఆ రోజు ఇప్పుడు ఏ తప్పు చేసినా ప్రశ్నిస్తాను అని అన్నాడు జగన్.
ఇప్పుడు
మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రశ్నించట్లేదు?
ఇప్పుడు ఏడన్నా నోరు తెరిచి చంద్రబాబు నాయుడు గురించి ఒక్క మాట అడిగాడు, ఏంది పరిపాలన అని?
అదే ఎందుకు ప్రశ్నించట్లేదు అంటున్నా.
ఎందుకంటే నీ యొక్క చెబుతుల్లా వాడిని ఏం చేస్తాడో వాడికి భయం, వాడిని ఏం చేస్తాడో వాడికి భయం.
మీడియా వాళ్ళది, మీడియా వాళ్ళదే.
ఈ జనాలందరూ దాని దగ్గర వాళ్ళు అది
టోటల్గా ఇప్పుడు ఒకటి చెప్పండి, ఇప్పుడు మీ పల్లెటూరులో ఇసుక ఫ్రీ అంటారు, ఏమన్నా వస్తుందా మీకు ఇసుక ఫ్రీ?
అమ్మో మొత్తం ఫ్రీ.
ఇసుక ప్రియా పీ తీసుకోవాల్సిన చేతలకు చెయ్యి, ఇదేమి లేదు.
5-6 వేలు అంట టక్కు. 6,000 5,000 అమరావతి టికెట్లు అసలు
ఇంతకుముందు మా ఊరికి 2200 2400కి వచ్చి ఇప్పుడు 4000 5000 బండి, ఇసుక బండి. ఏది ఊరకు గులకమని తోలుకొచ్చుకొని అటు నుంచి వచ్చే 10,000 కావాలి.
7,000 అయినా లేదు, అది
బయట ఇసుక చేరాల సముద్రం ఇసుక రావాలి, అమరావతి ఇసుక రావాలంటే తక్కువ 6,000 7,000.
లేదట.
అది కూడా లేదు రావట్లా.
అది కూడా రావట్లా.
అది కూడా లేదు.
ఈ లేకనే దీని మీద తిప్పలు పడుతున్నారు.
ఆహా,
టోటల్గా అయితే మీకు ఇప్పుడు పెద్దగా ఏమీ నచ్చలేదు అంటారు అయితే?
అది 100కి 99% నచ్చల.
ఇది 199%.
99.
అదేంటి ఇప్పుడు మీకు ఉచిత గ్యాస్ అని చెప్పేసి దీపం?
ఏంది వాడు గ్యాస్ ఎంత?
ఇచ్చాడా?
వాడు గ్యాస్ కొత్తనే ఏం కావాలి వాడు గ్యాస్ ఎంత?
అది ఎవరికి ఇచ్చాడు?
ఇప్పుడు మొన్న ఎప్పుడు ఇచ్చినాడు, ఇస్తాడో చేస్తాడో, నిన్న తీసుకున్నారు, అయ్యతోడికి డబ్బులు పడలేదు.
24 గంటల పడుతుంది అని చెప్పిండు.
24 గంటలు గడిచిపోయింది మరి, 24 గంటలు 48 గడిచింది నేను తీసుకొని, అది ఏమి లేదు.
మరి సంవత్సరంలో 3 సిలిండర్లు ఫ్రీ అంటున్నాడుగా.
ఆరుతలే నువ్వు చెప్పడం
3 సిలిండర్ సీన్ ఏముంది, 3 8 2400 వేస్తే అతడు, అది కూడా నలుగురికి ఇచ్చేదని మొత్తం మీడియా అంతా వేసే నేనని ప్రచారం చేసుకుంటారు. మీడియాలో ఉండి బాగా డబ్బా కొట్టుకోవటానికి అంతే.
మరి ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఒకవేళ రేపు జమిలీ ఎలక్షన్స్ వచ్చే సూచనలు అయితే ఉన్నాయి, వస్తే ఈ ప్రభుత్వం పడిపోతే మనం గెలుస్తాం అన్నాడు జగన్మోహన్ రెడ్డి, అవకాశం ఉందంటారా?
జమిలీ ఎలక్షన్ లేదు
ఏం గెలుస్తారు? మా నోట్లేసి గెలిచారా?
అసలు, జమిలీ ఎలక్షన్ లేదు, పోలేదు వరకు మాట్లాడలేదు.
మా నోట్లేసి గెలిచారా?
మరి మన జనసేన టీడీపీ ఓట్లు వేశారుగా.
ఎవరు
ఏడేసారు జనం అంతా ఈవీఎంలు మోసం చేసుకొని
ఎవరు వేశారు?
ఏం చేద్దాం మోసం చేసుకుని.
దోసుకోవటమేగా.
చూసుకోవడం ఏడేశారు జనాలు.
ఈవీఎంలు మోసం చేశారు, అయిపోయింది. ఎవరేం చేయలే. అయితే చేయి దాటిపోయినాక ఎవడు వల్ల కాదు. కానీ.